ఈరోజు వంట mushroom garlic ఫ్రైడ్ రైస్. నేనైతే ఒక్క మనిషికి సరిపడగా చేసి చూపెడుతున్నాను చూడండి. ఇంట్లో ఎవరు లేరు, nanamma ఒక్కతే ఉంది, అందుకే చేసుకుంటున్నాను. అద్భుతంగా ఉంటుంది. లంచ్ బాక్సులు కానీ స్కూల్ బాక్సులకు కానీ అద్భుతంగా ఉంటుంది. ఈవినింగ్ డిన్నర్కి ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఒక అరగంట ముందు మీకు కావాల్సినంత బాస్మతి రైస్ నానబెట్టేసుకుని ఇలాగా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత జల్లిట్లో పోసి వాష్ చేసుకోండి. తర్వాత పొయ్యి మీద మూకుడు పెట్టి రెండు స్పూన్లు స్వచ్ఛమైనటువంటి గీ వేసాను. garlic మీరు కావాల్సినంత వేసుకోండి. నేనైతే ఒక్క మనిషి సరిపడగా మరింత వేసుకున్నాను. garlic హెల్త్ వైజ్ చాలా మంచిది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అందుకని చెప్పేసి garlic ఎక్కువ వేస్తాను. nanamma చేసే వంట ఏదైనా సరే హెల్త్ వైజ్ చూసుకుంటుంది. కొంచెం జీడిపప్పు, మనకు కావాల్సినంత mushroom సన్నగా తరిగి పోసేసుకోవాలన్నమాట. హెల్త్ వైజ్ చూసుకుని వండుకుంటే ఇంటిల్లిపాది హెల్తీగానే ఉంటాం. అందరూ ఆరోగ్యంగా ఉంటేనే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అని నేను ఎప్పుడూ అనుకుంటా ఉంటాను. ఇది నా అభిప్రాయం. కొంచెం క్యారెట్ వేసాను అన్నమాట. కొంచెం క్యారెట్ వేయడం వల్ల పిల్లలు కలర్ఫుల్గా ఉంటుంది, తింటారు కూడా. కొంచెం స్వీట్ స్వీట్గా తగులుతుంది మధ్య మధ్యలో. ఇలాగ ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు వదిలేయండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇలాగ ఐదు నుంచి ఆరు నిమిషాలు వదిలేస్తాడు, mushroom కుక్ అయిపోతుంది ఈజీగా. ఐదు ఆరు నిమిషాల్లో mushroom ఈజీగా సన్నగా తరిగాం కాబట్టి కుక్ అయిపోతుందమ్మా. ఇలా బాగా కుక్ అయిపోయిన తర్వాత మరింతసేపు ఇలాగ ఒక్క సెకండ్ పాటు తిప్పేసుకుని బాగా ఇలా చేయండి అమ్మా. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, పిల్లలు పెద్దలు అందరూ ఈజీగా చేసే రెసిపీ. nanamma ఏది చేసిన ఈజీ రెసిపీ. ఉల్లికోళ్ళు ఉల్లికోళ్ళు అయితే నేను రెండు గుప్పుళ్ళు వేసాను. ఉల్లికోళ్ళు వచ్చినప్పుడు తెచ్చి కట్ చేసేసుకుని బాగా ఆరబెట్టేసి కడిగి ఆరబెట్టేసుకుని కట్ చేసుకుని జిప్లాక్ కవర్లు వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. వన్ ఇయర్ ఉన్నా అలాగే ఉంటాయి అన్నమాట. బ్లాక్ పెప్పర్ పౌడర్ ఒక పావు స్పూన్ వేసాను. ఉల్లికోళ్ళు కారం, బ్లాక్ పెప్పర్ పౌడర్ కారం కరెక్ట్గా సరిపోతుంది ఫ్రైడ్ రైస్కి, గమనించాలి. తర్వాత వార్చి పెట్టుకున్నటువంటి రైస్ వేసేసి కదిపి తీసేసుకోవడమే. నేనైతే కొంచెం గ్రీన్ సాస్ వేస్తున్నాను, చిల్లీ గ్రీన్ సాస్ వేసుకుని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే కొంచెం సోయా సాస్ వేసుకోవచ్చు. nanammaకు అయితే సోయా సాస్ ఇష్టం ఉండదు, అందుకని గ్రీన్ చిల్లీ సాస్ వేసి కొంచెం రుచికి సరిపడగా ఉప్పు వేసి తీసేస్తున్నాను. అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పైన కొంచెం కొత్తిమీర జల్లేసుకుని రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని అంతే తీసేసుకోవడమే. లంచ్ బాక్సులు కానీ స్కూల్ బాక్సులకు కానీ అద్భుతంగా ఉంటుంది. సైడ్ డిష్గా కొంచెం పెరుగు పెట్టండి, పిల్లలు నో అని చెప్పరు, అంత అద్భుతంగా తినేస్తారు. ఏంటి నచ్చిందా? నచ్చితే మరి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చింది కూడా మీరు తయారు చేసుకుంటే అమూల్యమైనటువంటి వాక్యాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి మీకే పెట్టేసి nanamma అయితే ఆకలేస్తుంది, తినేస్తుంది.